అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
సిపిఐ శత జయంతి ఉత్సవాలు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి దేశవ్యాప్తంగా ప్రారంభమైనాయి. డిసెంబర్ ముప్పై తారీఖు నాడు నల్లగొండ పట్టణంలో, నల్లగొండ జిల్లా కేంద్రంలో తెలంగాణ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో శతజయంత్యుత్సవాల ప్రారంభ సభ జరిగింది. అందులో డి రాజా గారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు చాలామంది హాజరైనారు. అక్కడ అంటే తొంభై తొమ్మిది ఏళ్ళుగా కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది. దేశ స్వాతంత్రంలో పోరాటాలు చేసింది. అలాగే ఆనాడు ఉన్నటువంటి ఐదు వందల యాభై సంస్థానాల్లో కూడా ఇక్కడ మన దగ్గర నైజాం రాజరిక వ్యవస్థ ఎట్లుందో, మైసూర్ రాజు, లేకుంటే మద్రాసు రాజు, లేకుంటే కాశ్మీర్ రాజు, లేకుంటే పశ్చిమ బెంగాల్లో, మరి అలాగే కేరళలో, ఇట్లాంటి అనేక ఐదు వందల యాభై సంస్థల్లో కూడా దున్నేవాడికే భూమి, వెట్టి చాకిరీ రద్దనే నినాదంతో పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ అధ్వర్యంలో పోరాటాలు జరిగినాయి. స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించింది కూడా సిపిఐ. అయితే అప్పుడు ఏంటి ఈ సిపిఐ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ కనుక ఈ దేశంలో వెళ్ళనుకుంటే ఇక మా ఆటలు సాగవని బ్రిటిష్ వాళ్ళు అనేక కుట్ర కేసులు పెట్టారు. పేషావర్ కుట్ర కేసు, మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసులు పెట్టి పదేళ్ళు, ఎనిమిదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు జైల్లో పెట్టారు నాయకులందరినీ, కమ్యూనిస్ట్ నాయకులని. అంటే అట్లా కమ్యూనిస్ట్ నిర్బంధాలు చేశారు. ఎన్ని నిర్బంధాలు చేసినా దేశ స్వాతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర పోషించింది. అలాగే తెలంగాణ సాయుధ పోరాటం, తేబాగా పోరాటం, పున్నప్ర పోరాటం కేరళలో, ఇవన్నీ రకాల పోరాటాలు చేసి వేలాది మంది త్యాగాలు చేసారు. ఒక్క తెలంగాణలో నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్న చరిత్ర ఉంది. అట్లాగే దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రాణాలు హస్తర్పణ చేశారు ఈ దేశం కొరకు, భవిష్యత్తు కొరకు. అయితే ప్రభుత్వాలపైన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం పొందుపరిచిన దానిలో ప్రధాన పాత్ర పోషింది కాబట్టి మరి ఆ రాజ్యాంగం అమలు చేయమని అంటున్నాం. ప్రతి వాడు, ప్రతి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ప్రధానమంత్రి వరకు ప్రమాణ స్వీకారం చేస్తారు రాజ్యాంగం మీద. రాజ్యాంగాన్ని అమలు చేయరు. మేము కోరుతున్నాం తప్ప రాజ్యాంగాన్ని అమలు చేయమంటున్నాం. రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కూడా ఈ పాలకులు ఇష్టపడరు. రాజ్యాంగం ఏం చెప్తుంది? అందరికీ విద్య అందుబాటులో ఉండాలంటుంది, అందరికీ వైద్యం అందుబాటులో ఉండాలి, అందరికీ ఇల్లు ఉండాలంటుంది, అందరికీ మరి హక్కులు ఉండాలంటుంది, అందరికీ మరి సంపద అందరికీ అందాలంటుంది, చెందాలంటుంది, శ్రమకు తగ్గ ఫలితం కావాలంటుంది, సామ్యవాదం అంటుంది. ఇవి అమలు చేయరు. అందుకనే అంటే ఈ పాలకులే కారకులు.
రాజ్యాంగాన్ని అమలు చేయకుండా దుర్మార్గం వ్యవహరిస్తున్నారు. అందుకని ఇవాళ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరీ రాజ్యాంగ వ్యవస్థలన్నింటి కూడా దుర్వినియోగం చేస్తూ మతోన్మాదంతో ఈ దేశంలో ఉన్మాదాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాడు. నేను దాదాపు నాలుగైదు దేశాలు పర్యటించి వచ్చాను. నేను కావాలని పరిశీలన చేస్తే చైనాలో కావచ్చు, ఫిలిప్పైనా కావచ్చు, వియత్నాంలో కావచ్చు, లేకుంటే పాకిస్తాన్, శ్రీలంక ఇట్లాంటి వాటిల్లో చూస్తే ఎక్కడ కూడా కులాలు లేవు, మతాలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఉంటే క్రిస్టియను లేదా అక్కడ మరి ఇస్లాం, ఇక్కడ మన దగ్గర హిందూ, సరే ఓకే హిందూ మతం, అందరూ హిందువులమే, ఎక్కువ మంది హిందువులే ఉంటారు దేశంలో. కానీ ఒక మతం మీద ఇంకో మతం పెత్తనం చేయొద్దంటే దాని పనే అది. ఆర్ఎస్ఎస్ కూడా పంతొమ్మిది ఇరవై ఐదులో పుట్టింది, కానీ ఒక్కనాడు కూడా స్వాతంత్ర పోరాటం పాల్గొనలే. ఏది బీజేపీకి సంబంధించినటువంటి అది ఆర్గనైజేషన్. మరి ఎందుకు చెప్తానంటే ఇటువైపు ఈ దేశంలో భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు, కులాల నిచ్చెన మెట్లు, మతాల మానరహోమాలు అన్నీ జరుగుతున్నాయి. అందుకనే వీటికి అతీతంగానే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది. శ్రమకు తగ్గ ఫలితం రావాలి. ఎర్రజెండా ఎవరో పెట్టింది కాదు, అది కార్మికుల రక్తం నుంచి తడిపి తడిచిన ఎర్రజెండా. అది అది కార్మికుల పోరాటాల నుంచి ఉద్భవించిన ఎర్రజెండా. అది కూడా అమెరికా నడిబొడ్డున చికాగో నగరంలో కార్మికులు సమ్మె చేస్తున్న సందర్భంగా పోలీసులు కాల్పులు జరిపితే అలా మరి ఆ భుజం మీద ఉన్నటువంటి టవాలను చూసి అలా తడిపి లాల్బోట వర్ధిల్లానన్న, అంటే ఇలాంటి చరిత్ర ఉన్నటువంటి నేపథ్యం. అందుకని ఇవాళ ఇంకా సమస్యలు, స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడుచున్నా ఇంకా సమస్యలు పరిష్కారం కావట్లేదు. ఏం చేస్తాం? మోడీ ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా రకరకాల పనులేసి రకరకాల భారాలు మోపుతి, మళ్ళీ ఒకవైపున జిఎస్టీ, ఒకే దేశం ఒక పన్ను అని అట్ట చేసే జమిలీ ఎన్నికలని ఇప్పుడు మళ్ళీ కొత్త నినాదం పెట్టారు. రై మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ చేస్తా అంటాడు, అది పార్లమెంటు తూతు మంత్రం చేస్తా చేయడం. అన్ని అబద్ధాలు, మోసాలు, దగాలు. బీజేపీ పూర్తిగా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించింది, ఈ దేశంలో విలువలను పాతరేసింది, పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తుంది. ఉదాహరణకి అమెరికా వాళ్ళు, ట్రంప్ వాళ్ళు అధ్యక్ష వాళ్ళు చెప్తున్నారు, ఆదాని అంటూ రెండు వేల ఐదు వందల కుంభకోణం చేసినాడని. ఏంటి ఆదాని పెద్ద కొడుకు ఈయనకు, మోడీకి, అంబానీ. ఈ రకమైనటువంటి దుర్మార్గమా? అందువల్ల ఈ ఈ ఈ దేశంలో మరి మొత్తం మన ఏదైతుందో ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పెరిగిపోతున్నాయి. మన ఇక్కడ మంచి సంపద ఉన్నది, సంపద కొద్ది మంది చేతుల్లో, గుప్పటి మంది చేతుల్లో ఉన్నది. పేదోళ్ళు పేదోళ్ళుగానే ఉంటున్నారు, ఆకలితో అలమటిస్తున్నారు. అందుకని వీటికి వ్యతిరేకంగానే కమ్యూనిస్ట్ పార్టీ ఈ అందరికీ మరి ఈ దేశ పౌరులందరికీ సంపద అందాలా, చెందాలా. మహాత్మా గాంధీ కూడా కరణంగా అన్నాడు అని అడుగుతున్నాం. ఇక మన తెలంగాణకు వస్తే సరే, నిన్న మంత్రివర్గ సమావేశం జరిగింది. సరే, అందులో రైతు భరోసా ఎన్నికల హామీ అప్పుడు పదిహేను వేలు అన్నారు, ఇప్పుడు పన్నెండు వేలకు నిర్ణయించారు. సరే, నిజంగా అప్పులు ఉన్నమాట వాస్తవమే, లేదని చెప్పట్లేదు. అప్పులు రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల వరకు అప్పులు పెరిగిపోయినాయి. వడ్డీలు కట్టలేకనే ప్రభుత్వం పెద్ద భారం ఉన్నమాట వాస్తవమే. సరే, పన్నెండు వేలు. కానీ మేము చెప్పేది ఏంటంటే మళ్ళీ దీనికి సెల్ఫ్ డిక్లరేషన్స్ లేకుంటే అవి ఇవన్నీ కాకుండా ఎవరైతే కాస్తులు ఉన్నారో మేము గుట్టలకు లేదా మరి సాగు చేయకుండా పెద్ద పెద్ద ఎత్తులకు లేకుంటే బోర్లకు వాటికి సాగు చేయని భూమికి రైతు భరోసా ఇవ్వకండి, చేసేవాటికి ఇవ్వండి. కానీ సెల్ఫ్ డిక్లరేషన్ కాదు, స్వయంగా మీకుండే సిబ్బందితో, రెవెన్యూ సిబ్బందితో పనిచేయించండి. చేయించి రాసుకొని రైతు ఏదైతుందో రైతుకు ఆత్మహత్య చంపకండి, రైతు కూడా అంతరాత్మ ఉంటుంది అని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇక మేము వెంటనే కోరేది ఏంటంటే ఈ మొత్తం రెవెన్యూ శాఖను, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఇంగ్లీష్లో ప్రక్షాళన చేయండి. పల్లె పల్లెకు రెవెన్యూ అధికారి విస్తరణ జరగాలి, గ్రామాధికారి, రెవెన్యూ అధికారి. తర్వాత వాళ్ళు ఇవన్నీ సేకరించాలి సమాచారం అంతా కూడా, ఎవరు ఏ పంట వేస్తారు, ఎవరు ఏ కాస్తున్నారు అనేది కావాలి. ఇక ఇప్పుడే మన జిల్లా కార్యదర్శి మంద పవన్ గారు చెప్పారు. నిన్న నేను సిరిసిల్ల కూడా వెళ్ళొచ్చాను. తంగళ్ళపల్లి మండలం మండేపల్లి అనే విలేజ్కి పోతే పాపం ఎస్సీలు బీసీలు వాళ్ళ గోడు చూస్తే అరణ్య రోదనగా ఉంది. వాళ్ళ దగ్గర పట్టేదారు పాస్బుక్లు ఉన్నాయి. ఏ పట్టేదారు పాస్బుక్లు? ఈ కేసీఆర్ ఇచ్చినవి కావు. గతంలో మరి బాజాప్తా మొత్తం హక్కులు ఉన్నటువంటి పట్టేదారు పాస్బుక్లు, హక్కుల పట్టేదారు పాస్బుక్ గత గవర్నమెంట్ ఇచ్చింది. ఈయన వచ్చినాక వాటిని రద్దు చేసి ఈయన చిన్నది పాస్పోర్ట్ సైజు ఇచ్చినాడు. అది చూస్తే ముసలాయనే తొంభై ఏళ్ళ ముసలాయన వచ్చిండు నడుచుకుంటా పాపం నడవరాకున్నా చెప్తున్నాడు, మేము ముప్పై ఏళ్ళ నుంచి కాదు చేసుకున్నాం, ఇగో ఇప్పుడు కథ మా భూమి కాదంటున్నారు, వేరే వాళ్ళు వచ్చిర్రు, అంత టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకున్నారు, మమ్మల్ని ఎలగొట్టిర్రు, మమ్మల్ని ఇది చేసినారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వచ్చిర్రా అంటే ఇప్పుడు మాకు గవర్నమెంట్ మారింది కాబట్టి కొద్ది ధైర్యం వచ్చింది. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది పేదోళ్లకు శాపంగా మారింది, వాళ్ళ హక్కులను హరించింది అనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మనము ఏమి చెప్తున్నాం, ఇప్పుడు ఆ ఆరేడు వేల ఎకరాలు ఒక సిరిసిల్ల నియోజకవర్గంలోనే అన్యాక్రాంతమైనవి. ముగ్గురు టీఆర్ఎస్ కార్యకర్తలు జైలుకు పోయి వచ్చినారు. ఇప్పుడు ఇంకా అనేక మంది మరి వాళ్ళ మీద ఎంక్వైరీ జరుగుతుంది. అందులో కేటీఆర్, కేటీఆర్ అంటే ప్రభంజనం, ఊపు ఊగింది. కాబట్టి ఇప్పుడు దానిపైన ఈ గవర్నమెంటు, అందులో రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరి ఆయన సీరియస్గా అక్కడ ఒక రెవెన్యూ అధికారులతో సిట్ వేసి, అంటే ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ లాగా, అంటే ప్రత్యేక బృందం, రెవెన్యూ బృందం వేసి దానిపైన సమగ్రంగా సర్వే నెంబర్ వారి సమగ్ర సర్వే చేస్తేనే బయటకు వస్తాయి. మేము అప్పుడు కేసీఆర్ కూడా అదే చెప్పాం, ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నాం, మీరు తూతూ మంత్రంగా రెవెన్యూ రికార్డులో సరి చేయజాలరు, ఇది అసాధ్యము. మన కోదండరెడ్డి గారు రైతు సంక్షేమ కమిటీ కమిషన్ చైర్మన్ కూడా చెప్పాం, అందువల్ల ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, మీరు సర్వే నెంబర్ వారి సమగ్ర సర్వే చేయండి, ఏ తెలుస్తుంది. ఇప్పుడు పవన్ చెప్పాడు కదా, రెగ్యులైజేషన్ యాభై తొమ్మిది జీవో పేరుతో సిద్దిపేటలో కావచ్చు, లేకుంటే రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, చాలా చోట్ల ఈ యాభై తొమ్మిది జీవో ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ అక్కడ కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ ఉండి వాళ్ళ కా కాస్తులో ఉండి వాళ్ళే స్వాధీనంలో ఉండి వాళ్ళకి రికార్డులో అంతా ఉంటే వాళ్ళకి పట్టా లే లేకపోతే దానికి డబ్బులు కొన్ని కట్టించుకొని క్రమబద్ధీకరణ చేయడం యాభై తొమ్మిది జీవో. యాభై ఎనిమిది జీవో ఇళ్ల స్థలాల సర్టిఫికెట్ నూట ఇరవై ఐదు గజాలు ఇవ్వడం. ఇదంతా కూడా మేము ఆల్ పార్టీ మీటింగ్ చేసే ఏర్పాటు చేసినప్పుడు కేసీఆర్ మా సమక్షంలో డిస్కస్ అయ్యి ఈ జీవోలు వెలు వెలువడ్డాయి. అవి వాళ్ళ ఇష్టం అక్కడ అమలు చేసినారు, లేక లేదు. ఇక ధరణి ధరణి అనేది మొత్తము తెలంగాణలో పేదోళ్ళ పాలిట శాపంగా మారిపోయింది. అంటే నోరు లేని వాళ్ళ గొంతుకలు నొక్కేసింది ఆ పీరియడ్లో. అంటే ప్రశ్నించే గొంతుకలకు లేకుండా స్పేస్ లేకుండా అయిపోయింది. అందువల్ల సిద్దిపేటలో జరిగినటువంటి సర్వే చుట్టూ సర్వే నెంబర్ల మీద కానీ, అక్కడ కానీ, తర్వాత రంగారెడ్డి జిల్లాలో కానీ, ఇంకా మిగతా హైదరాబాద్ ఆ ప్రాంతంలో కానీ, మేడ్చల్ ఏరియాలో కానీ చాలా చోట్ల పట్టణాలు ఎక్కడైతే విస్తరణ అవుతుందో కరీంనగర్ చుట్టూ కానీ ఇట్లాంటి చోట్లల్లా ఏ వాస దాని మీద ఒక దృష్టి పెట్టాలి, నిఘా పెట్టాలి, దాని పరిశీలన జరపాలి, వాస్తవాలు బయటకు వస్తాయి. మనం అనవసరంగా ఎవరి మీద ఆరు బట్టగలిచి మా మీద పారేయాల్సిన అవసరం లేదు, వాస్తవాలు పరిశీలన జరగాలని కోరుకుంటున్నాం. అందుకనే కొత్త రెవెన్యూ చట్టం భూభారతి పేరు బాగుంది, సంతోషం. కానీ మీ భూభారతి ద్వారానైనా మీరు రైతులకు సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి హక్కులకు సంబంధించిన విషయాలు చెప్పండి, తేల్చండి, వాళ్ళకు బాజాప్తా రికార్డులు సరిచేసి ఇవ్వండి. ఇవన్నీ గ్రామ సభలు జరగాల, పారదర్శ పారదర్శకంగా జరగాలి, బాధ్యతాయుతంగా జరగాలని మేము కోరుకుంటున్నాం. అప్పుడే రెవెన్యూ ఇది తొంభై ఏళ్ళ కింద సర్వే అయింది నైజాం కాలంలో, ఉమ్మడి రాష్ట్రంలో జరగలే అన్యాయం జరిగింది. మేము ఎమ్మెల్యేగా లీడర్ ఆఫ్ the assembly ఉన్నప్పుడు కూడా లేవనెత్తాం, సర్వే చేయండి అంటే చేస్తాం చేస్తాం భూభారతి అనేది ఇది అనేది అనేది చెప్పినారు, కాలే. భూసా నిజామాబాద్ సా సా నామినేట్ చేసినారు, తర్వాత ఆపేసినారు. మమ్మల్ని కూడా ఈజిప్ట్కు ఇజ్రాయెల్కు కొంచెం కమ్యూనిస్ట్ పార్టీలకు భూ పోరాటాలు అనుభవం ఉంది కాబట్టి అని పంపిస్తామని కూడా అనే సడన్గా వాయిదా పడ్డది, అట్టే పోయింది అది మళ్ళీ. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే భూమి సమస్య అనేది ఇవాళ భుక్తి సమస్య, ఆత్మగౌరవ సమస్య, కాబట్టి దీనిపైన సమగ్ర జరగాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.